హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Prudhvi Properties. మనం ఇప్పుడు రెడీ టు మూవ్ పొజిషన్లో ఉన్న two and three B H K flats చూడబోతున్నాము. లొకేషన్ ప్రగతి నగర్ అండి. ప్రగతి నగర్ ప్రైమ్ లొకేషన్లో రెడీ టు మూవ్ పొజిషన్లో ఉన్న two and three B H K flats east and north ఫేసింగ్లో అవైలబుల్గా ఉన్నాయి. సో ఫస్ట్ నేను ఇప్పుడు మీకు ఒక టూ బీహెచ్కే ఫ్లాట్ చూపిస్తానండి. ఇప్పుడు మనం ఇది చూస్తున్నది టూ బీహెచ్కే ఫ్లాట్. ఇది దీని కంటిన్యూషన్ నేను త్రీ బీహెచ్కే ఫ్లాట్ కూడా చూపిస్తాను. దాని నెక్స్ట్ మీకు బిల్డింగ్ ఎలివేషన్ కూడా చూపిస్తానండి. సో కంప్లీట్ డీటెయిల్స్ అని నేను ఈ వీడియోలో ప్రొవైడ్ చేస్తున్నాను. దానికన్నా ముందు మన ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ చేసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సపోర్ట్ అని తెలియజేయండి. టోటల్ ఈ apartment land area six twenty two square yards అండి. ఇందులో మనకి fifteen flats ఉంటాయి. ఈచ్ ఫ్లోర్లో త్రీ ఫ్లాట్స్ ఉంటాయండి. మొత్తం ఫైవ్ ఫ్లోర్స్ ఉంటాయి. సో ఇప్పుడు మనం చూస్తుంది టూ బీహెచ్కే ఫ్లాట్ అండి. థౌజండ్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ ఇది. దీనికి యూడిఎస్ అంటే అన్డివైడెడ్ షేర్ మనకి థర్టీ ఎయిట్ స్క్వేర్ యార్డ్స్ వస్తుంది. ఎంటర్ అవగానే ఇలా మనకి వెరీ స్పేషియస్ హాల్. దానికి మనకి నెక్స్ట్ కిచెన్ వస్తుందండి, ఓపెన్ కిచెన్. దానికి మనకి ఇక్కడ బాల్కనీ కూడా వస్తుంది, వైట్ బాల్కనీ ఉంటుంది. లొకాలిటీ చాలా పీస్ఫుల్ ఏరియా అండి. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారం కన్స్ట్రక్షన్ జరిగిందండి. హై క్వాలిటీ కన్స్ట్రక్షన్ ఇది. రెడీ టు మూవ్ పొజిషన్లో ఉన్నాయి. సో ఇది మనకి నార్త్ ఫేసింగ్ ఫ్లాట్ అండి. టూ బీహెచ్కేస్ అన్ని నార్త్ ఫేసింగ్ ఉన్నాయి. త్రీ బీహెచ్కే మనకి ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ ఉంది. దీని కంటిన్యూషన్ మీకు త్రీ బీహెచ్కే ఫ్లాట్ కూడా చూపిస్తాను. ఈ అపార్ట్మెంట్కి జస్ట్ త్రీ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో మనకి మెనీ స్కూల్స్ ఉన్నాయండి. లైక్ మనకి గౌతమ్ మోడల్ స్కూల్ ఉంది, Narayana school and little scholar school, Pragna Montessori school, Bhashyam Bloom school and ఇలా స్కూల్స్తోనే పాటు మనకి మెనీ పార్క్స్ ఉన్నాయండి. నియర్ బై అపార్ట్మెంట్ చుట్టూ మనకి మెనీ పార్క్స్ ఉన్నాయి, గ్రాసరీస్ ఉన్నాయి. సో వాకబుల్ డిస్టెన్స్లో మనకి ఏ టు జీ కావాల్సినవన్నీ అవైలబుల్ ఉన్నాయండి. అండ్ ఈ అపార్ట్మెంట్కి మనకి టూ సైడ్ ఎంట్రన్సెస్ ఉంటాయండి. Two side ex entrances and exit gates ఉంటాయి. మీకు అది కూడా వీడియో ఎండ్లో మీకు ఎలివేషన్ అవన్నీ టూ సైడ్ ఎంట్రన్సెస్ కూడా చూపిస్తాను. ఇప్పటి వరకు మీరు చూసిన టూ బీహెచ్కే అండి. ఇది త్రీ బీహెచ్కే. మీకు ఇక్కడ నుంచి మొత్తం ఇండిపెండెంట్ లాగా వస్తుందండి. సో ఇది మనం ఇప్పుడు చూస్తుంది ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్. ఇది త్రీ బీహెచ్కే. ఈ త్రీ బీహెచ్కే మనకి ఎస్ఎఫ్టీ సైజ్ చూసుకుంటే థర్టీన్ ట్వంటీ ఫైవ్ ఎస్ఎఫ్టీ అండి. దీనికి undivided share forty eight square yards వస్తుంది. Thirteen twenty five S F T with undivided share U D S forty eight square yards అండి. ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ ఇది. ఫ్లోర్ ప్లాన్ అంతా చాలా బాగుంటుందండి. మీకు ఈచ్ ఫ్లాట్కి త్రీ బీహెచ్కే కానీ టూ బీహెచ్కే ఎనీ ఫ్లోర్లో గుడ్ వెంటిలేషన్ వస్తుంది. మీరు చూస్తున్న విధంగా ప్లాన్ కూడా చాలా బాగుంటుందండి. అండ్ మీకు రీజనబుల్ ప్రైజెస్కే మీకు అవైలబుల్ ఉన్నాయి. మీకు ప్రైజెస్ కూడా ఇప్పుడు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Two B H K and three B H K. Two B H K price మనం చూసుకుంటే సిక్స్టీ ల్యాక్స్ సెవెంటీ థౌసండ్ అండి, ఇంక్లూడింగ్ ఎమ్యూనిటీస్ అంతా. ఓన్లీ రిజిస్ట్రేషన్ జిఎస్టీ ఎక్స్ట్రా ఉంటుంది. Three B H K thirteen twenty five ఎస్ఎఫ్టీది మనకి seventy five lakhs fifty five thousand అండి, including amenities, G S T, registration extra. మీకు టూ బీహెచ్లో కూడా ఇందాక మాస్టర్ బెడ్రూమ్లో చూపించిన విధంగా అండ్ త్రీ బీహెచ్లో కూడా సేమ్ మనకి డ్రెస్సింగ్ యూనిట్ అనేది సపరేట్గా వస్తుందండి. మీకు ఈ బెడ్రూమ్లో కూడా చూపిస్తాను.
సఫిషియంట్ కార్ పార్కింగ్ స్పేస్ ఉంటుందండి. అండ్ లిఫ్ట్ ప్రొవిజన్ ఉంది. అండ్ మనకి Dc backup కూడా మాస్టర్ బెడ్రూమ్కి, హాల్కి, కిచెన్కి, light అండ్ ఫ్యాన్కి మనకి ప్రొవైడ్ చేశారు. సో మీకు మనకి అపార్ట్మెంట్లో సెట్ బ్యాక్స్ కూడా బాగుంటాయండి. అండ్ మెయిన్గా మనకి అపార్ట్మెంట్కి టూ సైడ్ రోడ్ ఉంటుంది, అందువల్ల మనకి వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుంది. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారం కన్స్ట్రక్షన్ చేశారండి. సో ఓన్లీ ఫ్యూ ఫ్లాట్స్ మాత్రమే ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన నేను చూపిస్తున్న నెంబర్కి కాల్ చేయొచ్చు. సేల్కి ఉన్న ఇలాంటి బ్యూటిఫుల్ ప్రాపర్టీస్ అన్నీ మన ఛానల్లో పోస్ట్ చేస్తామండి. ఇవేవి మీరు మిస్ అవ్వకుండా చూడాలంటే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ నోటిఫికేషన్ క్లిక్ చేసినట్టయితే నేను పోస్ట్ చేసిన ఎవ్రీ ప్రాపర్టీ నోటిఫికేషన్ మీకు వస్తుంది. సో ప్రతి ప్రాపర్టీని మీరు మిస్ అవ్వకుండా చూడొచ్చు. ఇంకొకసారి మీకు ఫ్లాట్ సైజెస్ చెప్తానండి. టూ బీహెచ్కే మనకి థౌజండ్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ అండి. దానికి undivided share thirty eight square yards వస్తుంది. Three B H K thirteen twenty five S F T, దానికి U D S forty eight square yards వస్తుంది. ఫ్లోర్లో మనకి ఒక three B H K, two two B H Ks ఉంటాయండి. Three B H K east facing and two B H K మనకి నార్త్ ఫేసింగ్ ఉంటుంది. ఇప్పుడు మనం చూస్తుంది మాస్టర్ బెడ్రూమ్ అండి. మనకి టూ బీహెచ్కే త్రీ బీహెచ్కేలో కూడా మనకి ఇలా సెపరేట్గా డ్రెస్సింగ్ యూనిట్ ఉంటుంది. ఇలానే ఉంటుంది. మీకు టూ బీహెచ్కేలో చూపించాను. సో ఇది త్రీ బీహెచ్కేలో కూడా మనకి ఇలా డ్రెస్సింగ్ యూనిట్ ఉంటుందండి. స్పేషియస్గా ఉంటున్నాయి మనకి అన్ని రూమ్స్ కూడా, గుడ్ వెంటిలేషన్ ఉంటుంది. సో టూ ఫ్లాట్స్ కూడా కవర్ చేసి చూపించానండి. మీకు బిల్డింగ్ ఎలివేషన్ కూడా చూపిస్తాను ఇప్పుడు. సో ఇది వన్ సైడ్ మనకి బిల్డింగ్ ఎలివేషన్ అండి. ఇది ఇది మెయిన్ ఎంట్రన్స్ కాదు. ఇక్కడ కూడా మనకి టూ గేట్స్ ఉంటాయి చూడండి. ఇది ఫస్ట్ అండ్ సెకండ్ గేట్స్ ఉంటాయి. ఇది సేమ్ వే మనకి మెయిన్ ఎంట్రన్స్లో కూడా టూ గేట్స్ ఉంటాయి. ఇది ఇన్ ఫ్రంట్ రోడ్. ఇది ఇది సైడ్ ఎలివేషన్ అండి. మీకు మెయిన్ ఎలివేషన్ కూడా ఇప్పుడు చూపిస్తాను. ఇది మనకి మెయిన్ ఎలివేషన్ వస్తుంది, బిల్డింగ్ మెయిన్ ఎంట్రన్స్ ఇది. So per S F T quoted price అయితే ఫైవ్ థౌసండ్ ఫోర్ హండ్రెడ్ అండి. Five thousand four hundred per S F T plus four lakhs amenities. మీకు ఇంక్లూడింగ్ ప్రైసెస్ అన్నీ కూడా క్లియర్గా చెప్పాను. మీకు ఫ్లాట్ నచ్చినట్లయితే నేను చూపించిన నెంబర్కి మీరు కాల్ చేసి మిగతా డీటెయిల్స్ తెలుసుకోవచ్చండి. Thank you, thanks for watching the video. Please do subscribe our channel. Video నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ అనేది తెలియజేయండి. Thank you.